తెలంగాణలో ఎన్నికల ఆట మొదలైందన్నారు రాష్ట్ర బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి. రాష్ట్రంలో బీఆర్ఎస్ కనుమరుగు కాబోతుందన్నారు. అలాగే గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ పార్టీ గారడీలు చేస్తోందని కిషన్ రెడ్డి ఎద్దేవా చేశారు. కాగా బీజేపీ పార్టీ కార్యాలయంలో శనివారం కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రానున్న పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ నాలుగు వందల సీట్లు సాధించబోతుందని, ఫిర్ ఏక్ మోదీ సర్కార్ అని ప్రజలు నినదిస్తున్నారన్నారు. మోదీ విశ్వనేతగా ప్రపంచానికి మార్గదర్శనం చేస్తున్నారని, తెలంగాణలో బీజేపీకి మంచి భవిష్యత్ ఉందని, రాష్ట్రంలో బీఆర్ఎస్ కనుమరుగు కానుందని, కాంగ్రెస్ ఇంతకంటే ఎదగలేదని, ఇప్పుడు తెలంగాణలో అసలు ఆట మొదలైందని కిషన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో బీజేపీని ఏమీ చేయలేరని, గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ నేతలు గారడీలు చేస్తున్నారని, గ్యారంటీల అమలు మీద సీఎం రేవంత్ రెడ్డికి దృష్టి లేదు, కానీ పార్టీ ఫిరాయింపుల మీదే ఆయన ఫోకస్ పెట్టారని ఎద్దేవా చేశారు. తెలంగాణలో బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమని, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి కాశ్మీర్లో అంబేద్కర్ రాజ్యాంగం అమలు చేస్తున్నామని, అయోధ్యలో రామాలయ నిర్మాణం పూర్తి చేశామని, ట్రిపుల్ తలాక్ రద్దు చేసి ముస్లిం మహిళలకు అండగా నిలిచి బీజేపీ బలమైన శక్తిగా ఎదుగుతోందన్నారు. రాష్ట్రంలో బీజేపీ పార్లమెంట్ అభ్యర్థులను ఆశీర్వదించాలని కోరుతున్నాను అంటూ కిషన్ రెడ్డి కామెంట్స్ చేశారు.